అందరికీ నమస్కారం. ఒక చిన్న కథ. కథ పేరు ఊరూరా ఉద్యానవనాలు. వంశపారంపర్యంగా వచ్చే రాజరికపు రాజుకు ఎన్నో విషయాల మీద అవగాహన ఉండాలి. తన దేశ ప్రజల యోగక్షేమాలు చూడడమే కాదు, వారి యొక్క అభిష్టాలను కూడా నెరవేర్చాలి. అయితే ఇలాంటి విషయానికి సంబంధించిన కథనే మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు మధ్యప్రాచ్యం దేశ రాజు తన మంత్రులందరితోటి సమావేశం ఏర్పాటు చేసి కాబోయే రాజు అయినటువంటి యువరాజును పిలిపించి కొంతకాలం ప్రజల మధ్య సామాన్య మానవుడిలాగా ఉంటూ వారి యొక్క యోగక్షేమాలు, వారి అవసరాలు, ఇంకా ప్రజలు రాజును గురించి అభిప్రాయం, వారి కోరికలు అన్నీ కూడా మారువేషంలో ఉండి తెలుసుకొని రావాలని తండ్రి గారు ఆదేశిస్తారు. ఆ యువరాజు తండ్రి ఆజ్ఞను పాటించి సామాన్య మానవుడిలా ప్రజల మధ్యకు వెళ్ళి వారి యొక్క విషయాలను ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉంటాడు. ఇలా ఒక నెల దాటింది. ప్రజలందరూ కూడా ప్రస్తుతం ఉన్న రాజును గురించి చాలా గొప్పగా చెప్పసాగారు. కన్న బిడ్డల వల్లే ప్రజలను చూసుకుంటున్న ఆ రాజుకు ఎన్నో దీవెనలను కూడా అందించారు. అయితే ఆ దేశంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు మాత్రం సంతోషంగా కనబడలేదు. ఆ యువరాజు ఎలాగైనా ఆ పిల్లల మనసుల్లో ఏముందో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు కొంతమంది పిల్లలు ఒక దగ్గర గుమ్మికూడి ఆడుకుంటూ కనిపించారు. వారి దగ్గరకు మారువేషంలో ఉన్న యువరాజు వెళ్ళి వారితో కాసేపు ఆటలాడుకుని వారితో స్నేహపూర్వకంగా మెదులుతూ వారిని ఇలా అడిగాడు. ఈ దేశపు రాజు పరిపాలనలో మీరు సంతోషంగా ఉన్నారా? అతడు అందరినీ తన కన్నబిడ్డల వలె చూసుకుంటున్నాడని అందరూ చెబుతున్నారు అని అన్నాడు. అయితే ఆ పిల్లల గుంపులో నుండి ఒక పిల్లవాడు మాత్రం ఇలా చెప్పసాగాడు. రాజు ప్రజలను కన్నబిడ్డల వలనే చూసుకుంటున్నాడు, కానీ అని ఆగిపోయాడు. ఆ చెప్పు అంటూ ఆ యువరాజు మళ్ళీ అడిగాడు.
కొంచెం భయంతో మరికొంచెం బిడియంతో ఇలా చెప్పసాగాడు ఆ పిల్లవాడు. రాజు ప్రజలను కన్నబిడ్డల వలనే చూసుకుంటున్నాడు. కానీ రాజు కన్నా సొంత బిడ్డలు మాత్రం ఆడుకోవడానికి రాజమందిరంలో పెద్ద పెద్ద ఉద్యానవనాలు ఉన్నాయి. కానీ మాలాంటి వారికి మాత్రం అలాంటి ఉద్యానవనం ఒక్కటి కూడా లేదు. సామాన్య జనులందరికీ రాజు అన్ని వసతులు కల్పించాడు. కానీ పిల్లలు ఆడుకోవడానికి మాత్రం ఆనందించడానికి ఉద్యానవనం అంటూ ఒక్కటి కూడా లేదన్న నిరాశ మాత్రం మాలో బాగా ఉన్నది అని ఆ పిల్లవాడు చెప్పేసరికి ఆ యువరాజు ఆలోచనలో పడ్డాడు. మా పరిపాలనలో చిన్నపిల్లల యొక్క ఆనందాన్ని విస్మరించామా? మాకు ఈ ఆలోచన అసలు తట్టనే లేదు కదా అని ఒక్క క్షణం బాధపడి తండ్రి గారికి చెప్పి పట్టణాలలో, గ్రామాలలో ఉద్యానవనాలను తక్షణమే ఏర్పాటు చేయించాలి అని రాజప్రసాదానికి పరుగు పరుగున వెళ్ళాడు ఆ యువరాజు. వెంటనే తన తండ్రికి సమస్యను విన్నవించాడు. రాజు కూడా వెంటనే దేశంలో అంతటా ఉద్యానవనాల ఏర్పాటు చేయించమని మంత్రులకు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ఇవ్వడమే ఆలస్యం అన్నట్లుగా మంత్రులు చకచకా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. దేశమంతటా కూడా ఉద్యానవనాల ఏర్పాటు జరిగిపోయింది. ఆ దేశ ప్రజలు పిల్లలతో పాటు చాలా సంతోషపడ్డారు. ఉదయ సాయంత్ర వేళల్లో పిల్లలతో పాటు పెద్దలు కూడా ఉద్యానవనాల్లో ఆనందించసాగారు. ఉద్యానవనాలు చెట్లతో, పువ్వులతో, పిల్లలతో కలకలలాడసాగాయి. ఆ యువరాజు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ యువరాజు నిద్రిస్తున్న సమయంలో రాజభవనానికి దగ్గరగా ఉన్న ఉద్యానవనంలోకి ఒక దేవకన్య విహరించడానికి వచ్చింది. అందమైన తన రెక్కలను ఆడిస్తూ గాలిలో ఎగురుకుంటూ పూల పరిమళం ఆస్వాదిస్తూ ఆ ఉద్యానవనం అంతటా తిరిగి తన గమ్యస్థానానికి వెళ్ళబోతున్న ఆ దేవకన్యను ఆపబోయాడు ఆ యువరాజు. ఎంత పిలిచినా కూడా ఆ దేవకన్య వెనకకు తిరిగి చూడకుండా అలాగే ముందుకు వెళ్ళిపోయింది. తీరా కళ్ళు తెరిచి యువరాజు చూసేసరికి అది కల.
అయితేనేం, ఉద్యానవనాలు అనేవి ఉంటే ఎవరికైనా ఆనందం సొంతమవుతుంది కదా అని అనుకున్నాడు. ఉద్యానవనాల ఏర్పాటు తర్వాత ప్రజలు మరియు పిల్లల మనసుల్లో ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలని మళ్ళీ ఒకసారి ప్రజల మధ్యకు వెళ్ళాడు ఆ యువరాజు. ఉద్యానవనాలు కలకలలాడుతూ ఆహ్వానం పలికాయి. పిల్లల ముఖాలలో సంతోషం, ఆనందం చెప్పకనే చెబుతున్నాయి. ఆ యువరాజు ఆనందంతో రాజమందిరానికి చేరుకున్నాడు. ఆ తర్వాత ఆ యువరాజు పట్టాభిషేకం కూడా జరిగింది. చాలా కాలం ప్రజలందరి సంతోషమే తన సంతోషంగా పరిపాలనను కొనసాగించాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, పిల్లలే కదా, వారికేం అవసరాలు ఉంటాయని అనుకోకుండా పిల్లల ఆనందం గురించి కూడా కాస్త ఆలోచించాలి. ప్రజల కొరకు ఎన్నో పథకాలతో ముందుకు సాగే ఏ ప్రభుత్వమైనా పిల్లల ఆరోగ్యానికి, ఆనందానికి, పరిసరాలలో పిల్లల్ని మమేకం చేయడానికి ఊరూరా ఉద్యానవనాలను ఏర్పాటు చేస్తే అందరూ కూడా ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారు. ధన్యవాదములు.